పెద్దన్న ఎన్డిఏ ఎవరి వైపు? వైసిపి జగన్ వైపు చూస్తుందా..!టిడిపి బాబు వైపు వెళ్తుందా? బీజేపీ ఎటు చూస్తుంటే అటేనా? ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిన్నటి వరకు వైసీపీ అధినేత జగన్తో మెతక వైఖరిని అవలంబించిన బీజేపీ నేడు చంద్రబాబుతో పొత్తుకు సిద్ధమైనట్లు వస్తున్న వార్తలతో జగన్తో దూరం పెంచుకోవడానికేనా అన్న అనుమానాలు బయలుదేరాయి. నిజానికి బీజేపీ వైసీపీ పొత్తులు లేవు. రెండు పార్టీలు ఎప్పుడూ అధికారికంగా పొత్తు పెట్టుకోలేదు. కాకుంటే జగన్ ప్రతిపక్షంలో ఉన్న 5 ఏళ్లు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా బీజేపీ రాజ్యం ఏలుతుంది. అయినా జగన్ విషయంలో మెతక వైఖరిని ఆ పార్టీ అవలంబిస్తుందని అనుకోవాలి. కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు జగన్ పైన కానీ ఇక్కడ ప్రభుత్వం పైన కానీ పెద్ద విమర్శలు చేయలేదు. అలాగే జగన్ కూడా కేంద్ర ప్రభుత్వం పైన కానీ బీజేపీ జోలికి పోలేదు. కావాలనుకున్నప్పుడల్లా ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోదీని, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి వచ్చారు. అందుకే పొత్తులో లేకపోయినా రెండు పార్టీల మధ్య అంతర్లీనంగా అవగాహన ఉందనుకునేవారు చాలా మంది ఉన్నారు. ఇక కేంద్రంలో బీజేపీకి అవసరమైనప్పుడల్లా వైఎస్ జగన్ మద్దతునిస్తున్నారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ కీలక బిల్లుల సమయంలో కమలం పార్టీ వైపు నిలబడి నేనున్నానంటూ వారికి చెప్పకనే చెప్పారు. అయితే 2017లో చంద్రబాబు ఎన్డీఏతో కటీఫ్ చెప్పిన తర్వాత ఇక టీడీపీతో పొత్తుకు బీజేపీ సిద్ధపడదని అందరూ అంచనా వేశారు. కానీ బీజేపీ నేతల ఆహ్వానం మేరకు ఆగ మేఘాల మీద చంద్రబాబు ఢిల్లీ వెళ్లారు. పొత్తు కుదురుతుందా లేదా అన్నది పక్కన పెడితే చంద్రబాబుతో కలిసి నడిచేందుకు కమలం పార్టీ సిద్ధమైందన్న సంకేతాలు ఫ్యాన్ పార్టీలో గుబులు పుట్టిస్తున్నాయని చెప్పాలి. కానీ పైకి మాత్రం గంభీరంగా ఎవరితో ఎవరు కలిసినా తమకు అభ్యంతరం లేదని చెప్తున్నప్పటికీ ఎక్కడో తెలియని భయం మాత్రం వైసీపీ నేతలను వెంటాడుతూనే ఉంది. మోదీ షాలకు తట్టుకోవాలంటే మామూలు విషయం కాదన్నది జగమెరిగిన రాజకీయ నేతలందరికీ తెలుసు. ఏపీలో జనసేన, టీడీపీ కూటమి బలంగా ఉందని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఏమైనా నివేదికలు ఇచ్చాయా అన్న అనుమానాలు లేకపోలేదు. కాకపోతే బీజేపీ సొంతంగా ఈసారి లోక్సభలో 400 స్థానాలు సంపాదించాలన్న లక్ష్యంతో ఉంది. సొంతంగా గెలవాలంటే దక్షిణాదిలో ఇక్కడ టీడీపీలో పొత్తు పెట్టుకుంటేనే కొన్ని సీట్లైనా వస్తాయి. దక్షిణాదిలో కర్ణాటక, తెలంగాణ తప్ప మరెక్కడ స్థానాలు వచ్చే అవకాశం లేదు. అందుకే పొత్తుకు సిద్ధపడిందన్న కామెంట్స్ కూడా వినబడుతున్నాయి. మొత్తం మీద చంద్రబాబు ఢిల్లీ పర్యటనతో అసెంబ్లీ లాబీలో ఈ రకమైన చర్చ ఎమ్మెల్యేల మధ్య జరుగుతుంది. మరి జగన్కు బీజేపీ దూరం జరిగిందా, చంద్రబాబుకు దగ్గరైందా అన్నది రానున్న కాలంలో మరింత స్పష్టత రానుంది. మొత్తం మీద ఈరోజు మాత్రం ఏపీ రాజకీయాల్లో బిగ్ డే అని చెప్పుకోవాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.